ప్రపంచ చరిత్రలో నాకు తెలిసి, అంటే పురాణాలు తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మరీ గజన్మోహన్ రెడ్డి లాంటి లీడరు ఏ యుగంలో కూడా లేడు. ఎందుకంటే అటువంటి క్రూయల్ లీడరు నాకు తెలిసి ఎప్పుడు లేడు అనుకుంటున్నాను నాకు తెలిసి. కర్ణుడు ఆయన మన మహాభారతంలో తీసుకుంటే దుర్యోధనుడు క్రూయల్ లీడరు, వాడికన్నా క్రూయల్ లీడర్ ఎవరు లేరు. ఆడి తర్వాత ఈడే అనుకుంటున్నాను నేను, నాకు తెలిసి. టీడీపీ గవర్నమెంట్లో ఉండే అధినేతలంతా కూడా వాళ్ళ వాళ్ళ వర్కుల్లో ఉన్నారు క్లియర్గా. ఎవరో కొంతమంది ఎమ్మెల్యేలు సరిగా లేరు. కరెక్ట్గా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కనుక టీడీపీలో ఉండే ప్రతి ఒక్క ఎమ్మెల్యే అధినేతలాగా ఆలోచించారనుకోండి, అంటే చంద్రబాబు నాయుడు లాగానో, లేకపోతే లోకేష్ గారు లాగానో, లేకపోతే పవన్ కళ్యాణ్ లాగానో ఆలోచించగలిగి, ఓకేనా, మంచి కనుక చేసుకుంటూ వెళ్తే ప్రజలకి వైసిపి పార్టీ అసలు కనుమరుగైపోయింది. ఇంకా గజనన్న ఇంట్లో కూర్చొని మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అనుకోవాలి, ఖచ్చితంగా అనుకోవాల్సిందే, ఓకేనా. ఇంకా లోకేష్ గారు వీళ్ళంతా కూడా ఆలోచించట్లే. ఒకే ఒక సెక్టారు, ఏది? Revenue sector. Revenue సెక్టార్లో జరిగి ఉండే మోసాలను బయటపెట్టి కనుక లాగి చేసినారనుకో, ఇంక తిరిగి అనేది ఉండదు నాకు తెలిసి. Ninety nine point nine nine percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. అర్థమవుతుందా? లంచాలు ఎందుకు తీసుకోవాలి అని ఆలోచించారు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, పని అయిపోతుంది. అర్థమవుతుందా? ఎందుకు స్వార్థంగా బతకాలి అని ఆలోచించారనుకో, వైసీపీకి పని అయిపోతుంది. ఎందుకు ఇంత డబ్బు కూడబెట్టుకొని ఏం చేయగలుగుతాం అని ఆలోచించారనుకో, వైసీపీకి పని అయిపోతుంది. అర్థమైందా? మనం ఎంత సంపాదించినా గుంటలోకే కదా పోతాము, నెత్తిని పెట్టుకొని పోం కదా అని ఆలోచించారనుకో, వైసీపీకి పని అయిపోతుంది. ప్రజలకు మంచి చేద్దాం అని ఆలోచించారనుకో, వైసీపీకి పని అయిపోతుంది. నేను చెప్తున్నాను కదా, కొంత డబ్బు సంపాదించుకుంటే చాలు అని ఆలోచించారనుకో, వైసీపీకి పని అయిపోతుంది. ఇవన్నీ కాదు, ఎదవలు ఏ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళ ప్లేసుల్లో రీప్లేస్మెంట్, చదువుకున్న యువతకి జాబ్ ఇచ్చి జాబ్ లాగా ఒక ఎమ్మెల్యే పదవి అనేది జాబ్ లాగా ఆలోచించారనుకో, చదువుకున్న యువతకి ఆ ఎమ్మెల్యే ఛాన్స్ ఇచ్చి మీరు అవినీతి చేయకుండా ప్రజల శ్రేయస్సుకి కష్టపడండి అని కనుక ఆర్డర్ ఇచ్చేసి ఈ ఎమ్మెల్యేని సబ్స్టిట్యూట్ చేశారనుకో, వైసీపీ గోవిందా గోవిందా అని అయిపోతుంది. దీని అందరికి కారణం ఎవరంటే